ఇప్పుడు మృగశిర నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏమిటి, ఏ విద్యలు ఏ చదువులు వీళ్ళకి బాగా అనుకూలం, వచ్చే అనారోగ్య సమస్యలు ఏమిటి, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది, వీరి అదృష్ట సంఖ్యలు, వారం, వీరు ఆరాధించవలసినటువంటి దైవం ఏమిటి, ఇంకా అనేక విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మృగశీర్షం అంటే ఆకాశంలో లేడి తల. మృగశీర్షం అంటే లేడితల అని అర్థం. లేడితల ఆకారంలో మూడు నక్షత్రాల యొక్క సమూహమే ఈ మృగశిర నక్షత్రం. ఈ మృగశిర నక్షత్రం ఆకాశంలో ఎలా ఉంటుందంటే మూడు నక్షత్రాల యొక్క కలయికతో ఉంటుంది. ఈ నక్షత్రం ఎరుపు రంగులో ఉంటుంది. నపుంసకం, వైశ్యం, శూద్రవర్ణం, దేవగణానికి చెందింది. నక్షత్ర పురుషునికి ఈ నక్షత్రం ఏమవుతుందంటే కళ్ళు అవుతాయి, నేత్రాలు అవుతాయి. ఏ ఈ మృగశిర నక్షత్రానికి అధిపతి భూమిపుత్రుడైన కుజుడు. ఈ నక్షత్రం వృషభ మిథున రాశుల్లో ఉంటుంది. ఇక ఈ జాతకుల యొక్క లక్షణాలు, స్వభావం ఏ విధంగా ఉంటుంది అంటే, మృగశిర అంటేనే లేడితల అని అర్థం. లేడీ అనగానే మనకు గుర్తొచ్చేది రామాయణంలోని బంగారు లేడి కథ. రాముడు ఎంత చెప్పినా వినకుండా సీతాదేవి బంగారు లేడి కావాలని కోరుకుని అనేక కష్టాలు అనేక కష్టాలు ఆమె పడింది. ఇవే లక్షణాలు వీరిలో కూడా చూడొచ్చు. ఈ నక్షత్రం వారికి బంగారు లేడిని సాధించడం అంటే అసాధ్యమైన కోరికలు, ఆదర్శాలు, లక్ష్యాలు ఉంటాయి. ఈ కారణం చేత జీవితంలో ఎదురు దెబ్బలు ఎక్కువగా తగులుతాయి. వీరికి ఎదురు దెబ్బలు తింటారు. అయినా వాస్తవాన్ని మాత్రం అంగీకరించరు. తమ ఆలోచన విధానాన్ని మాత్రం మార్చుకోరు. కొండ మీద కోతిని కోరుకుంటారు. అది కోతి అని ఆలస్యంగా తెలుసుకుంటారు. ఈ లోపుగా సమయం, అన్వేషణ వృధాగా అన్నీ కూడా కాలం కాలంలో గడిచిపోతాయి. ఈ నక్షత్రానికి అధిపతి కుజుడని ఇంతకు ముందే చెప్పుకున్నాం. అందుచేత వీరు చలాకీతనంగా ఉంటారు, చురుగ్గా ఉంటారు. కానీ జంతు సంకేతం ఆడపాము కావడం వల్ల అది చురుకుతనం అనేది కొంత తగ్గుతుంది. వీరికి సమాజం పట్ల, జీవితం పట్ల ఎంత అసంతృప్తి ఉన్నా, ఎంత ఆవేశం వచ్చినా అది మాటల వరకే ఉంటుంది కానీ చేతల వరకు వెళ్ళలేరు. పైకి కొంత బద్దగస్తులుగా, నిర్లక్ష్యంగా కనిపిస్తారు. కానీ నిజానికి భవిష్యత్తు గురించి తీసుకోవలసిన చర్యల గురించి ముందుగా ప్రణాళికలు తయారు చేసుకుంటారు. తొందరపడరు, సమయం కోసం ఎదురు చూస్తారు. అలాగే వీరి లక్షణాల గురించి చెప్పుకుంటే చూడటానికి ఆకర్షణీయంగా ఉంటారు. మృగశిర నక్షత్రం వారు తెలివితేటలు, స్థిరమైన అభిప్రాయాలు, బుద్ధి కుశలత కలిగి కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది వీరికి. ఎప్పుడూ ఏదో కాలక్షేపం కోరుకుంటూ ఉంటారు. ఉత్సాహం, ఉత్తేజం కోరుకుంటారు. అందుకు తగిన వాతావరణం లేకుంటే డేలా పడతారు. ఒక మనిషికి కానీ ఒక చోటికి కానీ కట్టుబడి ఉండరు. ఎవరితోనూ తొందరగా కలవరు. వీరు ఒక నిర్ణయానికి వచ్చేసరికి అవతల వారికి విరక్తి ఏర్పడిన ఆశ్చర్యపోవక్కర్లేదు. శాస్త్ర నిర్వచనం అనుసరించి మృగశిర నక్షత్రంలో పుట్టిన వారు బాణప్రయోగ అభ్యాసం కలవారుగా, వినయవంతులు, గుణవంతులు, ఆదరం కలిగిన వారు, భోగ భోగాన్ని అనుభవించేవారు, ప్రభు స్నేహంచే సుఖించేవారు, మంచి వృత్తిని అవలం అవలంబించేవారుగా ఉంటారు.
ఈ నక్షత్రం వారికి ఏ విద్యలు బాగా అనుకూలిస్తాయి, రాణింపు ఉంటుంది. మృగశిర మొదటి రెండు పాదాలు వృషభంలోను, చివరి రెండు పాదాలు మూడు నాలుగు పాదాలు మిథునంలో ఉండడంతో మొదటి రెండు పాదాల వారిపై శుక్రుడు, తర్వాత రెండు పాదాలు కుజుడు యొక్క ప్రభావం ఉండి వ్యూహకర్తలుగా ఉండి రాజకీయాల్లో రాణింపు. మూడు నాలుగు పాదాల వారిపై బుధ కుజుల యొక్క ప్రభావం వలన కల్పనా చాతుర్యం కలిగి రచనా రంగంలోనూ కుశలత కలిగి ఉంటారు. వైద్యం, ఇంజనీరింగ్ ఇటువంటి విద్యల్లో రాణింపు ఉంటుంది. ఈ నక్షత్రానికి శుక్ర, బుధ, కుజుల, చంద్ర, చంద్రుల యొక్క కారకత్వం వలన ఇంజనీరింగు, కంప్యూటర్లో ఇటువంటి విద్యల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపార నిర్వహణకు సంబంధించినటువంటి ఎంబీఏ, సిఏ వంటి విద్యల్లో నేర్పు ఉంటుంది. జాతకంలో విద్యాస్థానం కూడా బలంగా ఉన్నప్పుడు వీరికి ఖచ్చితంగా రెండు మూడు డిగ్రీలు పొందుతారు. ఇంజనీరింగ్తో పాటు ఎంబీఏ చదవడం వంటివి చేస్తారు. వృత్తి ఉద్యోగాలు ఏమి అనుకూలంగా ఉంటాయి వీరికి? వీరికి నిర్వహణ సామర్థ్యం ఉండడంతో గ్రూపు లీడర్లుగా, బ్రాంచ్ మేనేజర్లుగా పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అలాగే వైద్య రంగంలో, ఫార్మా రంగంలో ఉద్యోగాలు, జ్యోతిష్కులుగా, ఉపాధ్యాయులుగా, ట్రావెల్ ఏజెంట్లుగా రాణిస్తారు. ఇక వ్యాపారాల విషయానికి వస్తే టైలరింగు, గార్మెంట్సు, ఎరువులు, పురుగు మందులు, ఫ్యాన్సీ పళ్ళు, రిటైల్ వ్యాపారం బాగా అనుకూలంగా ఉంటాయి వీరికి. ఇక నివాసం ఎటువంటి ప్రదేశాలు వీళ్ళకి బాగా ఇష్టపడతారు, యోగిస్తాయి, ఏమి అనుకూలం అంటే ఈ నక్షత్రం పట్టణ స్థానంలో భాగంగా స్థానం కలిగి ఉండడంతో దీనికి అనుగుణంగా వీరి వృత్తులు ఉండటంతో పట్టణ జీవితం అంటే ఇష్టత కలిగి ఉంటారు. పట్టణాల్లో వీరికి వాయువ్య ప్రాంతాలు బాగా కలిసి వస్తాయి. ఇక వీరి ఆరోగ్యం, అనారోగ్య పరిస్థితులు చూసుకుంటే ఈ నక్షత్రానికి అధిపతి కుజుడు కాబట్టి సాధారణంగా వీరు ఆరోగ్యవంతులుగానే ఉంటారు. జాతకంలో చెడు స్థితి కలిగినప్పుడు మాత్రం, చెడు అంతర్దశలు కలిగినప్పుడు, చెడు భుక్తులు కలిగినప్పుడు మధుమేహం, రక్తపోటు, పొట్టకు సంబంధించినటువంటి ఇబ్బందులు, కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు, సయాటికా, దెబ్బలు తగలడం, నొప్పులు ఇవి ఉంటాయి. మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది వీరికి. అనారోగ్య సమస్యలు ఏర్పడడానికి జాతక ప్రభావం కూడా కొంత ఉంటుంది. నడిచే దశాభుక్తులు అష్టమ స్థానానికి, శత్రుస్థానానికి, వ్యయస్థానానికి సంబంధం ఉండి ఉంటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అటువంటి పరిస్థితుల్లో జాతక పరిశీలన, మీ జాతక పరిశీలన చేయించుకుని తగు రీతిగా శాంతి ప్రక్రియలు చేసుకోవడం మంచిది. ఈ నక్షత్రంలో కానీ అనారోగ్యం సమస్య ఏర్పడితే ఏడు రోజులు లేదా పది రోజుల వరకు ఉంటుంది. ఇక ఈ నక్షత్ర జాతకుల స్త్రీల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వల అయితే దోషం లేదు. ఈ నక్షత్రంలో కానీ రజస్వల మెచ్యూర్ అయితే కనుక దోషం ఉండదు. సంతానవతిగా సౌభాగ్యవతిగా ఉంటారని శాస్త్రం చెబుతుంది. ఇంతకు ముందు అయితే ఏదైతే మనం లక్షణాలు చెప్పుకున్నామో ఈ స్త్రీలకు కూడా ఇవి వర్తిస్తాయి. అందమైన రూపం, సన్నని దేహం, కోలమొహం కలిగి విశాలమైన కళ్ళు, నల్లని ఒత్తైన జు జుట్టు కలిగి ఉంటారు. అకారణ కోపం, తెలియకుండానే కోపం వస్తుంది. చంచల బుద్ధి ఉంటాయి. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటారు. బంధువులంటే కోపం అయితే ఉంటుంది. కోరికలు ఎక్కువగా ఉంటాయి. వీరికి తిరగడం అంటే ఎక్కువగా ఇష్టం ఉండదు కనుక ఇంట్లోనే ఉండడానికి ఇష్టపడతారు. అలంకారంపై అలంకరణపై ఆసక్తి ఉండడంతో వీరు వాటి కోసం డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. అలంకార వస్తువులకి ఏదో వ్యాపకం లేకుండా ఉండలేరు. వీరికి ఏదో ఒక దానిలో నేర్పు అనేది ఉంటుంది. సంగీతం, కళలు, పాటలు ఇటువంటి వాటిలో ఏదో ఒక దాంట్లో ప్రావీణ్యం కలిగి ఉంటారు. ఇంట్లో ఉంటూనే ధనం సంపాదించే నేర్పు వీరికి ఉంటుంది. ఇక వీరి ప్రేమ, వివాహ జీవితం విషయం గురించి చూసుకుంటే మృగశిర నక్షత్రం వారు ప్రేమ కోరికలు ఎక్కువగానే ఉన్నా తొందరపడి ముందుగా బయటపడరు. ముందుగా అవతల వారు ప్రపోజ్ చేయాలని, వారే రావాలని చూస్తారు. ఎదుటి వ్యక్తిపై ఎంతో నమ్మకం చిక్కితేనే కానీ మనసులోని మాట బయట పెట్టరు. వరస కుదిరితే, నమ్మకం కుదిరితే మాత్రం ఇక వారిని విడిచిపెట్టరు. తాము ఇష్టపడే వారిని ఉక్కి కౌగిలిలో బంధించినట్లు ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఇది మంచిది కాదని తర్వాత బోధపడుతుంది. తమకు స్వేచ్ఛను కోరుకునే ఈ మృగశిర వారు అవతల వారికి స్వేచ్ఛను మిగల్చలేరు మిగల్చరు. ఏ విషయంలోనైనా వాదన వచ్చిందంటే ఎంత ప్రేమించిన వారైనా వారి మీద విషం కక్కేస్తారు. ఎంత మాట అయినా సరే అనేస్తారు. వీరు ఎవరిని ఇష్టపడతారో, ఎవరిని ప్రేమిస్తారో వారికే సవాళ్ళు అనేవి విసురుతారు. తమ ప్రేమను వ్యక్తం చేయడంలో ఏదో అదొక భాగం అనుకుంటారు కానీ వారు తెలుసుకోలేరు. తమ తెలివి తక్కువతనాన్ని, తమ లోపాలను ఎత్తి చూపడమే వీరు పనిగా పెట్టుకుంటారు అవతల వారిది. అవతల వారిని ఆ విధంగా ఇబ్బందికి కాస్త గురి చేస్తారని చెప్పవచ్చు. వీరు ఈ నక్షత్రం వారికి ఇదే పెద్ద లోపంగా మనం చూడొచ్చు, చెప్పచ్చు, సమస్యగా చెప్పచ్చు. ఈ విషయంలో కొంత మార్పు అనేది చేసుకోవడం మంచిది. వీరు వీరికి ఏ సంవత్సరాలు అనుకూలంగా ఉంటాయి? పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై ఆరు, ముప్పై ఒకటి, ముప్పై ఐదు, నలభై రెండు, యాభై ఒకటి. సాధారణంగా ఈ సంవత్సరాలు యోగవంతంగా చెప్పవచ్చు వీరికి. ఇక వీరి అదృష్ట సంఖ్యలో అదృష్టవారం, ఆరాధించవలసిన దైవం చూస్తే అదృష్ట సంఖ్యలు ఏడు, నాలుగు, మూడు, రెండు. అదృష్టవారాలు సోమ, గురు, శనివారాలు. వీరు ఆరాధించవలసినటువంటి దైవం చంద్రుడు, సుబ్రహ్మణ్య స్వామి.